భారత్లో ప్రముఖ క్యాజువల్ డైనింగ్ రెస్టారెంట్ బార్బిక్యూ నేషన్ 'ది గ్రేట్ గ్రిల్ లూట్ ఫెస్టివల్' ప్రారంభించింది. ఇది పైరేట్ నేపథ్యం sea food entertainment festival. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లోని అన్ని అవుట్లెట్లలో నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ పదిహేను వరకు ఈ ఉత్సవం జరగనుంది. ఈ మేరకు విశాఖలోని మధురవాడ మిథిలాపురి వుడా కాలనీలో ఉన్న బార్బిక్యూ నేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Barbeque Nation Hospitality Limited Andhra Pradesh head Naresh Naidu Muthuluru మాట్లాడుతూ, ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా అతిథులకు వినూత్నమైన, ప్రేరణాత్మకమైన డైనింగ్ అనుభవాన్ని అందించడమే లక్ష్యమన్నారు. ఆహార ప్రియులకు విశేషమైన సీ ఫుడ్ అనుభూతిని అందించనున్నామని తెలిపారు. పైరేట్ థీమ్కు జీవం పోస్తూ మెనూను రుచికరమైనటువంటి వంటకాలతో సిద్ధం చేశామన్నారు. Golden fried calamari with spicy mayo, golden fried prawns with cashews sauce లాంటి క్రిస్పీ వంటకాలు నోరూరించనున్నాయని చెప్పారు. తందూరి క్రాబ్, తాజా పీతలను మసాలాలతో మ్యారినేట్ చేసి తందూరిలో కాల్చి అందించనున్నామని తెలిపారు. కొత్తిమీర సాస్లో టాస్ చేసిన తీయటి రొయ్యల రుచిని ఆస్వాదించవచ్చునన్నారు. ఇక శాకాహారుల కోసం వివిధ రుచులు అందుబాటులో కలవన్నారు. తీపి, పుల్లని సాస్లో water chestnut, beetroot rolls, crispy sweets potato, Afghani paneer, అలాగే ఆఫ్ఘనీ పన్నీర్ టిక్కా శాకాహారులకు ఖుషి చేయనున్నాయని చెప్పారు. ఏదైనా అదనపు ప్రత్యేకతను కోరుకునే వారికి లాబ్స్టర్ లాకార్టే ఆధారంగా అందజేయనున్నామని తెలిపారు.
ట్రీట్మెంట్ ఇస్తాము. మాకున్న పాసిబిలిటీలో ఏది మనం బెస్ట్ సర్వీస్ చేయగలం తప్పకుండా సర్వీస్ చేస్తాం. నా ఓన్లీ రిక్వెస్ట్ మనస్ఫూర్తిగా Cajun sauce with golden fried, అది కూడా మన ప్రాన్స్ మనం గోల్డెన్ ఫ్రైడ్ కాజున్ సాస్ మనం డిప్ చేసి ఇస్తున్నాము. అలాగే తండూరి క్రాబ్ క్రాబ్ తండూరి క్రాబ్ మనం సర్వీస్ చేస్తున్నాము. సిలాంత్రో సిలాంత్రో ప్రాన్ ప్రాన్ మనం సర్వీస్ చేస్తున్నాము, సిలాంత్రో ప్రాన్. అలాగే ఇక్కడ మెయిన్ కోర్స్ కూడా చూసుకుంటే మనము గ్రీన్ వెజ్ కర్రీ ఉంది, థాయ్ కర్రీ ఉంది, సీ ఫుడ్ బిర్యానీ ఉంది. అంటే మిక్స్ సీ ఫుడ్ బిర్యానీ, దాంట్లో మీరు ష్రింప్స్, ఆక్టోపస్, లాబ్స్టర్స్ అన్ని బిర్యానీ బిర్యానీ వెరైటీ మీకు దొరుకుతుంది. ఇంకా లైవ్ కౌంటర్లో మనం పాన్ ఫ్రైడ్ పెప్పర్ ఆక్టోపస్
లావుగా ఉంటాడు, సన్నగా ఉంటాడు, సంతు కొంచెం లావుగా ఉంటాడు.
సట్టు సట్టు అవును అవును
They have come each and every time. I didn't get his name. And తను అండ్ వన్ గర్ల్ బాగా Ritu Ritu sir, she was very new, I think so, for the store.
అమ్మాయి భూమిక రితు అవును
And అంటే మేము వెళ్ళేసరికి she was just six hours seven months అనుకుంటాను, but she give service very very
निकालो सबको ड्रिंक्स सर, सबको निकालो। और नेपाल फास्ट सर्विस चाहिए, सुपर फास्ट सर्विस।
కానీ కస్టమర్ ఆ స్టోర్
Please welcome. ఈ స్టోర్ కూడా మనకు మన మెనూలోనే ఇంక్లూడెడ్ ఉన్నాయి. మన ఇవన్నీ మన మధురవాడ ఎందుకు మనము మీడియాని పిలిచామని, ఈ మధురవాడ ఓపెన్ చేసిన దాంట్లో మీరు మీలో మీలో కూడా చాలా మంది ఉంటారు. సో మనం దీన్ని రీకాల్ చేస్తున్నాం. అంటే మధురవాడని మనము ఈ ఫెస్టివల్ ద్వారా రీకాల్ అందరి జనాలకు వెళ్ళాలని మనం దీనికోసం గట్టిగా ప్రయత్నిస్తున్నాం.
లోకరాజ్ గారు ఉన్నారు, బాగా తీసుకెళ్తారు, మంచి పబ్లిసిటీ ఉంటుంది.
వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు మాతో, అంటే చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి స్టార్ట్
లాస్ట్ టైం ఇంకేంటన్నా అసలు అన్న బోన్లో బోన్లో లే స్లోగా తీసుకెళ్తామన్నా, బాగా బయట పెట్టేద్దాం, బయట ఫుడ్ అండ్ ట్రావెల్ చేద్దాం.
లేదు, కొద్దిగా బాగా తీసుకెళ్ళండి. ఇది ఏంటంటే ఇది చాలా చాలా వాల్యూ ఫర్ మనీ.
లాబ్స్టర్ అన్నా లాబ్స్టర్ ఎప్పుడు కూడా
थोड़ा थोड़ा एकदम फास्ट फास्ट भेज देना सारे, ग्रिल लगाओ, सारे स्टार्टर लगवाना।
మన వాళ్ళతో అసలు మన వాళ్ళతో బాగా కాంటాక్ట్
ఎప్పుడు వెళ్ళాను ప్లీజ్, మా వాళ్ళు ఎప్పుడు బాగా చూసుకుంటారు.
మన దగ్గర ఎవరిని రికమెండ్ చేసినా కూడా వాళ్ళు మన మేనేజర్ ఉంటారు, వైట్ కప్ షార్ట్స్ ఉంటారు, ఆనంద్ చేస్తారు మొత్తం యూట్యూబ్ అంతా ఆ షెఫ్స్ కూడా మనకి ఎక్కువ.
అవును ఆనంద్ అవును वो करना पड़ेगा, तो अंदर लेके जाओ और उसको प्रॉपर्ली करें. ఫొటోస్ తీసుకున్నారు కదా సార్? వచ్చిన మీడియా వాళ్ళందరికీ బార్బిక్యూ నేషన్ తరపు నుంచి నమస్తే. సో మేము ఇప్పుడు మీకు సీ ఫుడ్ ఫెస్టివల్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో మీరు ఇక్కడ చూస్తున్న అన్ని variety items almost thirty item thirty variety add on items మనము మనము ఇప్పుడు మన మెనూలో యాడ్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు సో మెనీ వెరైటీస్. ఇక్కడ మన క్రాబ్స్ నుంచి, ప్రాన్స్ నుంచి, ఆక్టోపస్ నుంచి, ఫిష్ కేక్స్ నుంచి, రెడ్ స్నాపర్ నుంచి, సీ బాసా నుంచి ఆల్మోస్ట్ మనం ఇరవై తొమ్మిది రకాల సీ ఫుడ్ వెరైటీస్ మనం మెనూ యాడ్ చేసాం. టోటల్ ఐటమ్స్ వచ్చేసి తొంభై ఒక్క రకం, from starter to till dessert. Please మనము ఈ సీ ఫుడ్ అనేది మనం మొత్తం మన మధురవాడ బార్బిక్యూ నేషన్లోను, Vizag barbecue nation, Vijayawada barbecue nation, Kadapa barbecue nation, Kakinada barbecue nation, Guntur barbecue nation, మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా మనము ఈ సీ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ఈ సీ ఫుడ్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ప్లీజ్ మీరు అందరూ వచ్చి టేస్ట్ చేసి మీకు తెలిసిన పది మందికి చెప్పి అక్కడ నుంచి దీన్ని బాగా ది ఫెస్టివల్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Please come and visit and taste the food and please blessing us bless us. నా పేరు నరేష్ నాయుడు. సో నేను A P head of operations Barbeque Nation. So అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much.